జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఫిబ్రవరి మాసమైనటువంటి రెండో నెలలో పదహారవ తారీఖు ఆదివారము చవితితో మొదలుకొని శుక్రవారము ఇరవై ఎనిమిదవ తారీఖు అమావాస్యతో ముగిసేటటువంటి ఈ అర్ధమాస కాలం ముందు మకర రాశి కలిగినటువంటి జాతకులైనటువంటి స్త్రీ పురుషులకి ఈ అర్ధమాస కాలంలో ఈ రాశి ఫలిత ప్రభావాలు ఏ విధంగా ఉంటాయి, ఈ రాశి కలిగిన వారికి ఈ సమయకాలం ముందు ఏ ఏ అంశాల పట్ల తగు జాగ్రత్తగా ఉండాలి, ఏ అంశాల్లో ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఈ స్థితిగతి పరిస్థితులన్నీ కూడా తగు పాటించవలసినటువంటి జాగ్రత్తలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు నేను కొన్ని విషయాలు పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. ముఖ్యంగా మనిషికి అన్ని దానాల కన్నా నిదానం చాలా ప్రథమ ప్రథమమైనటువంటి లక్షణం. ఈ అర్ధమాస కాలంలో మీరు పాటించవలసినటువంటివి దాన ధర్మాలు చేసేదేమో దేవుడి సంగతి పక్కకి కానీ నిదానంలో మాత్రము చాలా ప్రాధాన్యత, నిదానంగా నడుచుకునేటటువంటి విధానము చాలా ముఖ్యంగా మీకు ఉండవలసినటువంటి ప్రథమ లక్ష్యం. అది ఎందుకు ఏమిటనేది మీ ఫైనల్గా తర్వాత చెప్తాను. అయితే ఇప్పుడు ఈ సమయకాలం ముందు కూడా మీకు జరిగేటటువంటి కొన్ని సమస్యలు ఏమిటంటే, కొన్ని ఆడంబరాలకు వెళ్ళటము, అనవసరమైనటువంటి పనుల మీద ముందుకు వెళ్ళి ఎవరో మనల్ని మెచ్చుకోవాలని, ఎవరైనా మనల్ని గొప్పగా అనుకోవాలని చెప్పి మనకు సంబంధం లేని సమస్యల్లో కొన్ని కొన్ని సందర్భాల్లో తలదూరటం జరుగుతూ ఉంటుంది. అటువంటివి మీకు చాలా ప్రమాదకరమైనటువంటి స్థితులని మార్చే ప్రయత్నాలు చేయటము, మన స్థాయికి మించినటువంటి ఖర్చు, స్థాయికి మించినటువంటి పనిని, స్థాయికి మించినటువంటి వ్యక్తితో స్నేహము, ఇవన్నీ కూడా ఈ సమయకాలం మీకు చాలా సమస్యలు తెచ్చిపెట్టే ప్రమాదాలు ఉన్నాయి. తద్వారా ఎక్కడా కూడా మీరు ఈ సమయకాలంలో ఆడంబరాలకు కానీ, అతిగమించినటువంటి అలవాట్లకు కానీ, ఎదుటివాడు ఏదో చేస్తున్నాడు మనం వాడికంటే ఏదో చేయాలనేటువంటి ఆలోచనలకు కానీ పోకుండా వీలైనంత వరకు నిదానంగా మన పరిస్థితి అంతా, మన స్థితిగతి ఎంత, మనం తీసుకునేటువంటి నిర్ణయం ఎంత, మనం ఏం చేస్తే బాగుంటుంది అనేటటువంటి ఈ ఆలోచనలో ఆగి ఆలోచించి జాగ్రత్తగా నడుచుకోవడమే తప్ప అధిగమించిన తొందర, తుత్తరాగగా ముందుకు పోవటము, తొందరపడి నిర్ణయాలు తీసుకోవటం చాలా ప్రమాదం. అదే మాదిరిగా ఈ రాశి కలిగినటువంటి వారికి మీకు కొన్ని కొన్ని వ్యాపారంలో కానీ, ఉద్యోగాల దగ్గర కానీ, మీకంటే పై అధికారులు, వ్యాపారంలో మీ తోటివారు కూడా మిమ్మల్ని సహనం కోల్పోయే విధంగా మీ మీద లేనిపోయినటువంటి అభండాలు సృష్టించటము, కావాలని మీరు చేయని తప్పుల్లో మిమ్మల్ని విరికించడానికి ప్రయత్నాలు చేయటము, కావాలని మిమ్మల్ని సమస్యల్లో తోయటానికి కూడా ముందుకు ప్రయత్నం చేసే విధంగా కూడా మీకు కోపం తెప్పించే విధంగా ఇక్కడ ఉద్యోగం దగ్గరలో మీ సహచరులు కానీ మీ పై అధికారుల నుంచి జరగవచ్చు. కానీ అందులో తొందరపడి మీరు కోపంతో నిర్ణయాలు తీసుకోవద్దు. చాలా నిదానంగా ఉండాలి. నిదానంతో నడుచుకోవడం చాలా మంచిది. ఒక్కొక్క సందర్భంలో వ్యాపారంలో కూడా ఎవరో ఒక పది రూపాయలు కొనుగోలు చేయడానికి వచ్చి మిమ్మల్ని విసిగించటం కానీ, ఏదో ఒక రకంగా విడ్డూరంగా మాట్లాడటం కానీ, స్నేహితులలో వ్యాపార స్నేహితులతో కూడా విచిత్రంగా సంభాషణలు జరపటం కానీ చేయొచ్చు. అటువంటి వాటిలో కూడా తొందరపడినా జరిగే పరిస్థితులు ప్రమాదకరం. ఇంట్లో భార్యతో చిన్న మన సొంత కుటుంబస్తులే కదా, భార్య కదా, ఉండి పెట్టేది సహచర్య కదా అంటే ఏముందిలే అనుకొని కనీసం వారితో కూడా ఈ సమయం ఏది శుక్రవారం అమావాస్య ఇరవై ఎనిమిదో తారీఖు గడిచేంత వరకు కూడా వారు ఒక మాట అన్నా కూడా వారితో కూడా వాగ్వాదము, వివాదాలు, కోప్పడటాలు కూడా అంత మంచివి కావు. కాబట్టి ఈ సమయం అంతా కూడా ఎంత నిదానంగా ఉంటే మీ మీద వచ్చేటటువంటి ఉప్పెన మీ నుంచి అలా దాటిపోతుంది. లేదని మీరు ఉప్పెనకి ఎదురెళ్ళారనుకో ఏమవుతుంది, లోపలికి లాకపోతుంది. ఆ తర్వాత మీరు బాధపడ్డా ఫలితం ఉండదు, ఏడ్చినా ఫలితం ఉండదు. దానికని ఈ సమయకాలం కాస్త నిదానం. స్నేహితులతో కానీ, బంధుమిత్రులతో కానీ, పొలం దగ్గర కానీ, షాప్ దగ్గర కానీ, ఉద్యోగం దగ్గర కానీ, ఎక్కడైనా మీ పని దగ్గర కానీ ఏదైనా సరే నిదానం, ఓపిక. ఇరవై ఎనిమిదో తారీఖు శుక్రవారము అమావాస్య బాగోలేదు, జాగ్రత్త. ఇది ఒకటి మీరు గుర్తుపెట్టుకొని ఫాలో అవ్వాల్సినటువంటి ప్రయత్నం, ఇది ముఖ్యంగా గుర్తుంచుకోండి. ఇకపోతే కుటుంబంలో కొన్ని గృహాలు మారేటటువంటి కార్యక్రమాలు, తర్వాత ఇంటికి సంబంధించి కొన్ని కొనుగోలు చేయటము, కొన్ని వాహనాలకు సంబంధించినవి కూడా కొనుగోలు చేసే అంశాలు జరగటము, తర్వాత తీర్థయాత్రలో కూడా ఈ సమయకాలాల్లో కొంచెం పోస్ట్ పోన్ చేసుకునేటువంటి పని కాకుండా పూర్తి చేయండి. అమావాస్యలోపు తీర్థయాత్రలు ఏమైనా ఉంటే పోస్ట్ అవి పూర్తి చేయండి, తప్పకుండా మీకు బాగుంటుంది. ఇంట్లో ఆరోగ్య పరిస్థితులు కాస్త స్థిమితత్వం తక్కువగా ఉండటము, మనసులో ఏదో కొంచెం ఆందోళన ఆందోళనకరంగా ఏదో పైకి చూస్తానికి బాగానే ఉన్నాం కానీ ఏదో కాస్త కొంచెం దిగులు, ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు, ఈ తరహా సంబంధించిన సమస్యలు కూడా కాస్త తరచూ ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు కూడా జరుగుతూ ఉండటము. అలాగే మీకు అయిన వాళ్ళ నుంచి, బంధుమిత్రుల నుంచి సహాయ సహకారాలు లేకపోగా మీ మీద కొన్ని అభండాలు, అవమానాలు సృష్టించే వాళ్ళు కూడా కొంతమంది తయారవుతారు. వాటి ఎందు జాగ్రత్తగా ఉండండి. మిత్రులే శత్రువులయ్యే ప్రమాదాలు అధికంగా ఉన్నాయి. మనశ్శాంతిని మీరంతట మీరు కోల్పోయే పరిస్థితులు అధికంగా ఉన్నాయి, చేయొద్దు. పిల్లల మీద ఒక కన్నేసి ఉంచండి. పిల్లల ప్రవర్తనలో నడవడిక కూడా జాగ్రత్త చూడండి. పిల్లల నుంచి అయినా ఏదైనా అభండాలు రావచ్చు, అందులో కూడా జాగ్రత్త పడండి. ఈ సమయకాలం అంతా కూడా మీకు ఈ ఫిబ్రవరి మాసము ఏదైతే పదహారు నుంచి ఇరవై ఎనిమిది వ్యవధిలో కూడా ఇరవై ఒకటి ఇరవై మూడు ఈ తిథుల మధ్య కాలంలో కొంత శుభప్రదంగా ఉంటుంది కాబట్టి ఏదైనా ముఖ్యమైన కార్యాలు ఉంటే ఆ సమయాలలో చేసుకోండి, పర్వాలేదనే విధంగా ఉంటుంది. కాస్త శత్రు ప్రభావము, నరదృష్టి, జనుల ఏడుపు చాలా ఎక్కువగా ఉంటుంది. శుభ కార్యక్రమాలు, శుభప్రదమైన అంశాలు చేయడానికి ఈ సమయకాలం అంత అనుకూలంగా లేదు కాబట్టి జాగ్రత్తగా ఉండి జాగ్రత్తగా ఆచరణతో నడుచుకోవడం చాలా మంచిది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. శ్రీనివాసరాజు ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.